అక్కడ ఆలయాలు ఉన్నాయి. ఏం ఆలయాలు ఉన్నాయి? ఎరుకసానమ్మ, బేతిరెడ్డి భార్య ఎరుకసానమ్మ అని ఆవిడ తన పేర ఎరకేశ్వర ఆలయాన్ని నిర్మించింది. అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. అది దాటి ఇంకా లోపలికి వెళ్తే మళ్ళీ త్రికూటాలయం ఒకటి ఉంది. అలా రెండు ఆలయాలు ఉన్నాయన్నమాట. రెండు ఆలయ సముదాయాలు పిల్లలమర్రిలో ఉన్నాయి. ఈ పిల్లలమర్రి నుంచి పరిపాలించినటువంటి వంశం పేరు రేచర్ల వంశం అంటారు వాళ్ళని. వీళ్ళు రెడ్లు, రేచర్ల రెడ్లు అంటారు. వీళ్ళు కాకతీయులకు సామంతులుగా ఉండేవాళ్ళు. విధేయ వినయ సంపన్నులైన సామంతులు. వీళ్లల్లో నుంచి బయటకు వచ్చిన వాడే, అంటే ఈ వంశంలో నుంచి బయటకు వచ్చిన వాడే రేచర్ల రుద్రుడు అనే రేచర్ల రుద్రరెడ్డి గణపతి దేవుని సర్వ సైన్యాధ్యక్షుడు. ఆయనే రామప్ప దేవాలయాన్ని నిర్మించింది కూడా. ఇక మళ్ళీ ఇటు వస్తే మనం ఇప్పుడు పిల్లలమర్రి దాటి suryapet నుంచి కొంచెం దురాదపల్లి గుట్టలు దాటి ఎడం వైపున వెళ్తే నాగులపాటి అన్నారం అని ఒక ఊరు ఉంటుందమ్మా. ఆ నాగులపాటి అన్నారాన్ని nagulapadu అంటాం, కానీ గుర్తుగా నాగులపాటి అన్నారం అంటారు. అక్కడి నుంచి మళ్ళీ మనం మిర్యాలగూడ రూట్లో కలుస్తాం అన్నమాట. ఈ నాగులపాడులో ఏముంది అంటే nagulapadu అనే విలేజీ మీకు మూసీ నది ఒడ్డున ఉంటుంది, ఎడం వైపున ఉంటుంది అనమాట. మూసీ నది అలా పోతూ ఉంటుంది, పోయి వాడపల్లి దగ్గర కృష్ణా నదిలో కలుస్తుంది కదా. అక్కడ ఈ పక్కన ఆలయ nagulapadu ఉంటుంది. నాగులపాడులో రెండు రకాల ఆలయ సముదాయాలు ఉన్నాయి. ఒకటి త్రికూటాలయం, అంటే మూడు ఆలయాల సముదాయం.
మూడు ఆలయాల సమూహం.
మరొకటి విడిగా కట్టినటువంటి వైష్ణవాలయం. ఇవేమో శివాలయాలు, అది వైష్ణవాలయం.
అది విష్ణు ఆలయం.
ఇలా రెండు విడి ఆలయాలు భిన్న వాస్తు శైలిలో నిర్మించబడ్డాయి. ఈ మొదటి త్రికూటం కేవలం రేచర్ల వంశీకుల వాస్తు శైలికే పరిమితమైతే, ఆ రెండో విడిగా ఉన్నటువంటి వైష్ణవాలయం పూర్తిగా కాకతీయ వాస్తు శైలికి అద్దం పడుతుంది. అది ఎంత చక్కగా ఉంటుందో
మరి ఇప్పుడు ఈ ఆలయ వాస్తుశిల్ప గురించి ఏమన్నా వివరిస్తారా సార్?
చాలా చూడాల్సినమ్మా. ఎందుకంటే ఇవి పన్నెండు అంటే ఇక్కడ మీకు ఈ నాగులపాడులో ఒక మూడు శాసనాలు ఉన్నాయి. ఆ మూడు శాసనాలు ఒకటి పన్నెండు వందల ముప్పై నాలుగో సంవత్సరం నాటిది, ఆ తర్వాత పన్నెండు వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఉంది, ఆ తర్వాత పదమూడు వందల మూడో సంవత్సరం ఉంది. మూడు శాసనాలు ఉన్నాయి. ఇంకొక శాసనం కూడా ఉంది, అది కుతుబ్ షాహీల్ కాలం నాటిది. అది అది పక్కన పెట్టేస్తే మనం ఇక ముందున్న త్రికూటాలయాన్ని నామేశ్వర, కాటేశ్వర, ఐతేశ్వర, నామేశ్వర, కాటేశ్వర, ఐతేశ్వర.
నామేశ్వర, కాటేశ్వర, ఐతేశ్వర.
ఎవరు కట్టారు వీటిని? పన్నెండు వందల ముప్పై నాలుగులో కాట్రెడ్డి అని ఆయన కట్టాడు. ఎందుకు కట్టాడు అంటే ఆనాడు ఆలయాలను నిర్మించడం సప్త సంతానాల్లో ఒకటి అనే ఒక పుణ్యకార్యంగా భావిస్తారు. ఈ ఆలయాలన్నీ దేనికి నిర్మిస్తారు? కొన్ని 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 సందర్భాల్లో స్మారకంగా నిర్మిస్తారు, కొన్ని కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులకు పుణ్యంగా వాళ్ళ గుర్తుల మీద నిర్మిస్తారు, మరికొన్ని సందర్భాల్లో రాజుకు పుణ్యంగా కూడా నిర్మిస్తాం ఆనవాయితీ.